సో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశము కొనసాగుతూనే ఉంది. అది సుప్రీంలో వాదోపవాదనలు అయితే ముగిసినాయి. దానికి సంబంధించిన తీర్పును కూడా రిజర్వ్ చేసినట్టుగా వార్త చూస్తున్నాం మనం. ఎమ్మెల్యేల అనర్హత కేసుపై తీర్పు రిజర్వ్, సుప్రీంకోర్టులో ముగిసిన వాదనలు, సీఎం వ్యాఖ్యలపై మరోసారి కోర్టు ఆగ్రహం. రీజనబుల్ టైం అంటే ఏంటని ప్రశ్న, 8 వారాల్లో తీర్పు వెలువరించాలని కోరిన పిటిషనర్ల తరపున న్యాయవాది. సో ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. పూర్తి వాదనలు విన్న జస్టిస్ బిఆర్ గవాయ్, అగస్టీన్ జార్జ్ మసీహ్ల ద్విసభ్య ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. అసెంబ్లీ సెక్రటరీ తరపున అభిషేక్ మనుసంఘ్వి, బీఆర్ఎస్ తరపున సీనియర్ న్యాయవాది ఆర్యమా సుందరం తమ వాదనలు అయితే వినిపించారు. అయితే వాదన సందర్భంగా ఇవాళ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావంటూ ఇటీవల అసెంబ్లీలో వేదికగా సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలను అడ్వకేట్ ఆర్యమా సుందరం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సీఎం మాట్లాడిన ఫుటేజీని న్యాయమూర్తులకు చూపించారు. 8 వారాల్లోగా కేసులో తుది తీర్పును వెలువరించాలని ధర్మాసనాన్ని కోరారు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడో మీకు అంత తెలుసు. అధ్యక్ష, ఇగో ఈ రూల్ బుక్ ఏం మారలేదు, ఇవి ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి, అసెంబ్లీ గిట్లే ఉంది, స్పీకర్ వ్యవస్థ గిట్లే ఉంది, వ్యవస్థ అంత గిట్లే ఉంది. కొత్తగా వాళ్ళు పార్టీలు మార్పించుకున్నప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలే మేము పార్టీలు మా పార్టీలో కూడా ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు ఉన్న వ్యవస్థ ఉంది అని చెప్పేసి ఒక రకంగా ఈ సుప్రీంకోర్టుతో అయ్యేది లేదు పోయేది లేదనే ముచ్చటను అయితే చెప్పుకుంటూ వచ్చిండు. సో అదే విషయాన్ని ఆ వీడియో తీసుకుపోయి జడ్జి ముందర చూపెట్టినట్టు ఈ పిటిషనర్ తరపునటువంటి న్యాయవాది. సో సీఎం వ్యాఖ్యలను పట్టించుకోవద్దు. వాదాల సందర్భంగా అభిషేక్ మను సంఘ్వి కలగజేసుకుని ఎమ్మెల్యేల అనర్హత కేసులో సింగిల్ ఇది మొత్తం పూర్తి వివరాలు చూద్దాం. సింగిల్ బెంచ్ తీర్పును కొట్టేసిన డివిజన్ బెంచ్ తీర్పు సరైందేనని మరోసారి సమర్థించారు. స్పీకర్కు గడువు విధించిన హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు సరికాదంటూ చెప్పుకొచ్చారు. స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి తీర్పులు లేవని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సో స్పీకర్ ఈ టైం బాండ్ లోపల నిర్ణయం తీసుకోవాలనే తీర్పు ఇంతవరకు చరిత్రలో లేదని చెప్పేసి చెప్తున్నారు అన్నట్టు. ఎవరు? ప్రభుత్వం తరపున న్యాయవాది. దీనిపై జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందిస్తూ మీ దృష్టిలో రీజనబుల్ టైం అంటే ఏంది అని సింఘ్విని ప్రశ్నించారు. న్యాయవాదులు ఇలాంటి కేసుల విషయంలో వ్యవహరించే విధానం సరికాదని అన్నారు. కోర్టుకు వచ్చిన తర్వాత వారి తీరు పూర్తిగా మారిపోతుందని కామెంట్ చేశారు. సీఎం వ్యాఖ్యలపై అభిషేక్ మను సంఘ్వి కోర్టుకు వివరణ ఇస్తూ విపక్షాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు సీఎంను అలా మాట్లాడేలా ప్రభావితం చేశాయని అన్నారు. వాటిని పట్టించుకోవద్దని కోర్టును అభ్యర్థించారు. సీఎం సంయమనం పాటించరా జస్టిస్ బిఆర్ గవాయ్ ఏమన్నాడంటే జరంత ఓపిక పట్టరాదా ముఖ్యమంత్రి అని అన్నాడు. ఈ నేపథ్యంలోనే జస్టిస్ బిఆర్ గవాయ్ సీఎం చేసిన వ్యాఖ్యలపై సీరియస్ అయ్యారు. ఓ రాష్ట్రానికి సీఎంగా ఉండి కోర్టు పరిధిలో ఉన్న అంశంపై సంయమనం పాటించాల్సిన అక్కర్లేదా అని చెప్పేసి కామెంట్ చేశారు. సింగిల్ జడ్జి ఇచ్చిన సూచనలను అనుకూలంగా తీసుకుని ఉంటే కేసు ఇక్కడి వరకు వచ్చేది కాదని అన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై తాము కోర్టు ధిక్కార చర్యలు తీసుకోకుండా తప్పు చేశామా అంటూ సీరియస్ వ్యాఖ్యలు చేశారు. తమకు ప్రజాస్వామ్య వ్యవస్థపై పూర్తి గౌరవం ఉందని, మిగతా రెండు వ్యవస్థలను కూడా అలాంటి గౌరవం ఉండాలని తాము కోరుకుంటున్నామని జస్టిస్ బిఆర్ గవాయి పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదాలు విన్న ద్విసభ్య ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. మొత్తానికైతే వారం రోజుల లోపల ఈ నిర్ణయం వెలువరించాలని చెప్పేసి పిటిషన్ల తరపున న్యాయవాది అన్నారు. సో ముఖ్యమంత్రికి కూడా జరత చురుకులట్టించింది సుప్రీంకోర్టు. మొత్తంగా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఏమైనా సంచలన తీర్పు ఉండబోతుందా, లేదా స్పీకర్కు ఏదైనా ఆదేశాలు జారీ చేస్తుందా ఈ టైం లోపల మీరు నిర్ణయం తీసుకోమని మరొకసారి? సో ఏం జరగబోతోంది? మరొక వారం 10 రోజుల్లో దీనికి సంబంధించిన తీర్పు అయితే వెలువడే అవకాశం అయితే ఉంది.